నమస్తే అందరికీ. ఈ విధంగా క్రాస్ కటింగ్లో డబుల్ లేయర్ హ్యాండ్స్ చిన్న కుచ్చుతోటి కావాలనుకున్నప్పుడు క్లాత్ని మనము క్రాస్లో వేసుకోవాలన్నమాట. అయితే క్రాస్ ఎలా ఉంది అని తెలుసుకోవడానికి చూడండి, క్లాత్ని పట్టుకుంటే మనకు ఇలా సాగుతుంది అనమాట. ఈ విధంగా ఇలా సాగుతుంది అంటే మనకు క్లాత్ క్రాస్లో ఉందని అర్థం. అయితే ఇలా వేసుకొని ఒకదానిపైన ఒకటి డబుల్ లేయర్ వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇప్పుడు కింది లేయరు మనకు 1.5 లేదా 2 ఇంచెస్, నేనైతే 2 ఇంచెస్ తీసుకున్నాను అనమాట. ఇలా 2 ఇంచెస్ గ్యాప్ తోటి ఇంకొక లేయర్ వేసుకొని మధ్యలోకి ఈ విధంగా పిన్ పెట్టేసి మనము క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత హ్యాండ్ పొడవు వచ్చేసి టోటల్ 4 అయితే 4.5, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ కోసం మార్క్ చేసిన. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు అయితే టోటల్ 7.5కు మార్క్ చేసిన అనమాట. 2.5 ఎక్స్ట్రా ఎందుకంటే పైన చిన్న కుచ్చు పెడతాం కదా అట్లా, అందుకని 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. ఈ విధంగా తీసుకొని మనం కటింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ మిడిల్ పాయింట్కి చిన్న కట్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము హ్యాండ్ని జాయింట్ స్టిచ్ అనేది వేయాలి. చివరి నుంచి కట్ చేసుకుంటే ఇలా వస్తుంది. ఇలా చివరి నుంచి మనం రెండింటిని కలిపి జాయింట్ స్టిచ్ కంపల్సరీ వేసుకోవాలి. అప్పుడే ఇవి కదలకుండా ఉంటాయి అన్నమాట. నేను ఇక్కడ చిన్నగా 3 కుచ్చులు అనేటివి పెట్టిన అనమాట. పావించు పావించు పావించు. ఎక్స్ట్రా మార్జిన్ తీసుకున్నాం కదా, అందుకని ఈ కుచ్చుల కోసం అని నేను ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. అందుకని ఇలా చిన్నగా పావించు పావించు చిన్నగా కుచ్చులు అనేటివి పెట్టిన అనమాట. ఇలా కుచ్చులు ఎందుకు అంటే మనము డ్రెస్సుకి ఈ హ్యాండ్ స్టిచ్ చేసినప్పుడు ఈ పై లేయర్ కింది లేయర్ అనేటి ఈ విధంగా మనకు లేసినట్టుగా కనిపిస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి కింద మడిపి కుట్టే అవసరం లేదు. ఒకవేళ జార్జెట్ క్లాత్ వేరే క్లాత్ అయితే పీకో చేసుకుంటే సరిపోతుంది. ఈ హ్యాండ్స్ డ్రెస్సెస్కి, చిన్నపిల్లల బ్లౌజులకి చాలా బాగుంటాయి. అయితే మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.